నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ సీనియర్ రచయిత శ్రీ పిఎస్ నారాయణ గారు రచించిన సలహా అనే ఒక చక్కటి కథని విందామండి. ఈ కథ ఆంధ్ర సచిత్ర వారపత్రికలో 28/11/1980లో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఆ రోజు ఆదివారం కావటం మూలాన మాస్టారు ఇంటి దగ్గరే ఉన్నారు. మాస్టర్ అంటే నాకు ఒక సదాభిప్రాయం ఉంది. అందుకు కారణం మాస్టారు నాకు అప్పుడప్పుడు ఇచ్చే సలహాలు. నేను సరిగ్గా 3 ఏళ్ల క్రితం ఇలాగే మాస్టర్ని సలహా అడిగాను. నేను ఎస్ఎస్సి పూర్తి చేశాక ఐటీఐలో జాయిన్ అవటమా, కాలేజీలో జాయిన్ అవటమా అని. అందుకు అప్పుడు మాస్టర్ని సలహా అడిగాను. అందుకైన, చూడు రవి, ఇప్పుడు ఈ బిఏలు ఎంఏలు చదివితే ఉద్యోగాలు వచ్చి కూడిపెట్టే రోజులు పోయాయి. నా మాట విని ఐటీఐలో జాయిన్ అవ్వు, టెక్నికల్ ఏదైనా తెలుసుంటే ఉద్యోగం పిలిచిస్తారు అన్నారాయన. అప్పట్లో ఐటీఐకి పెద్ద డిమాండ్ ఉండేది కాదు. మా ఊర్లోనే చాలామంది ట్రైనింగ్ అయ్యి ఖాళీగా ఉంటున్నారు. అయినప్పటికీ నేను ఐటీఐలోనే జాయిన్ అయ్యాను. ట్రైనింగ్ అయిపోగానే నాకు వైజాగ్లో ఉద్యోగం వచ్చింది. మళ్ళా ఇప్పుడు ప్రైవేటు కంపెనీ వాళ్ళు హైదరాబాద్ రమ్మన్నారు. లేకపోతే నేను కాలేజీలో జాయిన్ అయి ఉంటే ఈసరికి ఇంకా ఇంటర్ కంప్లీట్ అయి ఉండును. దాని ప్రయోజనం ఉండకపోవచ్చు. ఇప్పుడు నిక్షేపంలా 500 జీతం వస్తుంది. పార్ట్ టైం చేసుకుంటే మరొక 100-150 సంపాదించుకోవచ్చు. దీనికి అంతటికీ కారణం మాస్టర్ సలహా ఇవ్వటమే. అసలు మా నాన్నగారికి మాస్టర్కి మధ్యన పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటుంది. అప్పట్లో మాస్టర్ నన్ను ఐటీఐలో జాయిన్ అవ్వమనటానికి కారణం మా నాన్నగారి మీద ద్వేషమే. ఆ విషయం మాస్టరే ఎవరితోనో అన్నారట. మా ఊళ్ళో ఐటీఐ ట్రైనింగ్ అయి ఖాళీగా 5-6 ఉండేవారు. వాళ్ళలాగే నేను ఖాళీగా తిరుగుతాను అని అనుకున్నారట. అందువల్ల ఆయనకు ప్రయోజనం లేదు, కానీ నేను ఖాళీగా ఉండటం మా నాన్నగారికి ఇబ్బందిగా ఉండొచ్చు అనుకుని ఆ రకంగా ఆయన ద్వేషం నా మించి మా నాన్నగారి మీద ప్రయోగిద్దాం అనుకున్నారు. నేను ఐటీఐ పూర్తి చేసేటప్పటికి మా ఊళ్ళో ట్రైనింగ్ అయిన వాళ్ళందరికీ ఉద్యోగాలు వచ్చేసాయి. ఆ తర్వాత ఐటీఐకి డిమాండ్ పెరిగిపోయింది. ఆ రకంగా ఆయన ద్వేషపూరితమైన సలహా నా విషయంలో తారుమారైపోయింది. ఈ విషయాలు ఏమీ తెలియని నాకు మాస్టర్ మీద సదాభిప్రాయమే ఉంది. ఒకనాడెవరో మాస్టర్తో అన్నారట, మాస్టారు మీ పద్మని మన ప్రెసిడెంట్ గారి అబ్బాయి రవికిచ్చి పెళ్లి చేయకూడదా అని. అంతే, ఆయన మండిపడుతూ, ఏమిటి బిల్డింగ్ చేసుకునేవాడికి సైకిల్ షాప్ పెట్టుకున్నవాడికి పిల్లనిమ్మని ఎవడు చెప్పాడోయ్? మా పద్మకేం చక్కని చుక్క, ఏ ఎంఏవాడు లేకపోతే మరొక డాక్టరు కళ్ళకు అద్దుకుని మరీ చేసుకుంటారు. కాదు పోదు అంటే మరొక 2 ఏళ్లు కళ్ళు మూసుకుంటే ఇంటర్ చదివేస్తుంది. అప్పుడు అందానికి అందం, చదువుకు చదువు రెండూ ఉంటాయి అన్నారట.
అసలు కారణం ఏంటంటే అదంతా మా నాన్నగారి మీద కోపం. అదే స్థానంలో మా నాన్నగారు ఉండకపోతే పిల్లనిస్తానని కాళ్ల దగ్గరికి వచ్చును అన్నారెవరో. కానీ ఇన్ని జరిగినా మాస్టర్ మీద వాళ్ళ కుటుంబం మీద నాకు సదభిప్రాయమే ఉంది. మాస్టర్ని ఇప్పుడు ఇంకొక సలహా అడగాలి. అది నా పెళ్లి విషయంలో. ఈ విషయంలో మాస్టారు ఇచ్చే సలహా ఎలాంటిదైనా దాన్ని ఆచరించడానికి సిద్ధపడే మాస్టర్ దగ్గరకు వచ్చాను. మాస్టారు అప్పుడే భోజనం పూర్తి చేసుకుని ఒక్కపొడి నవ్వులుకుంటూ వరండాలోకి వచ్చారు. నమస్కారం మాస్టారు అంటూ వినయంగా కుర్చీలో నుంచి లేచి నిలబడ్డాను. ఆయన మందహాసం చేస్తూ, ఆ ఏమోయ్ కులాసాగా ఉన్నావా, కూర్చో అంటూ ఆయన ఈజీ చైర్లో నడుము వాల్చారు. ఏదో మీ దయవల్ల కులాసాగానే ఉన్నానండి అంటూ అక్కడున్న కుర్చీలో కూర్చున్నాను. ఏమోయ్ ఎలా ఉంది నీ ఉద్యోగం అన్నారు. బాగానే ఉందండి, ఎటొచ్చి హోటల్ భోజనం పడటం లేదు అన్నాను, ఏదో ఒకటి మాట్లాడాలి కదా అని. ఇంతట్లో భోజనం చేస్తూ చేస్తూ అంట చేత్తోనే వాళ్ళ అమ్మాయి పద్మ నా గొంతు విని యువతలకొచ్చి చూసి చిరునవ్వుతోనే పలకరించి మళ్ళా వెళ్ళిపోయింది. సమాధానంగా నేను నవ్వాను. మాస్టర్ ఇవేమీ గమనించలేదు. హోటల్ భోజనం ఇంకెన్నాళ్ళు, మీ వాళ్ళు పెళ్లి చేసేస్తారట కదా, మొన్న పాలెం నుండి ఏదో సంబంధం వచ్చిందని విన్నాను అన్నారు. అవునండి, ఆ విషయంలోనే మిమ్మల్ని సలహా అడుగుదామని వచ్చాను అన్నాను. అడుగుదామనుకున్న విషయం ఆయనే కదిపినందుకు మనసులోనే కృతజ్ఞతలు అర్పించుకున్నాను. అప్పుడే లోపల నుండి పద్మ ఒక గోడ్రేజ్ కుర్చీ తెచ్చుకుని మాకు కొంచెం దూరంలోనే వేసుకుని వారపత్రిక చదువుతోంది. ఆ అమ్మాయి పుస్తకం చదవటం లేదని, మేము మాట్లాడుకునే విషయాలే వింటోందని గ్రహించి నవ్వుకున్నాను. అడగబోయి దాందే ఉంది, సలహా అడగటంలో తప్పేమీ లేదు. కట్నం విషయంలో తగులు వచ్చాయా, పిల్ల నల్లగా ఉందా ఏమిటి అన్నారు నవ్వుతూ. అదేం కాదు మాస్టారు, నేను ఐటీఐలో జాయిన్ అయ్యే ముందే ఓ అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని మాట ఇచ్చానండి. కానీ వాళ్ళ ఫాదర్కి నేనంటే సదభిప్రాయం లేదు. అందుకని ఆయన మా పెళ్లికి ఒప్పుకోడేమోనని భయంగా ఉంది. మా వాళ్ళు చూస్తే పాలెం సంబంధం చేసుకోమని బలవంతం చేస్తున్నారు. అందుకని ముందు నేను వాళ్ళ ఫాదర్ని సంప్రదించి ఏదోలా ఒప్పించి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుందామని. అలాగా, చూడబ్బాయి వాళ్ళ నాన్నగారు ఏం చేస్తున్నారన్నావు అన్నారు. నేను ఇంకా అనలేదండి, ఏదో కాలేజీలో లెక్చరర్. సరే సరే, వాళ్ళది మన శాఖేనా? మన శాఖే అనుకుంటానండి, సరిగ్గా తెలీదు. అనుకుంటున్నావా? పోనీ అమ్మాయి పేరు గుర్తుందా అన్నారు నవ్వుతూ. అమ్మాయి పేరు జానకండి అన్నాను పద్మని గమనిస్తూ. పుస్తకంలో నుంచి ఒక్కసారిగా త్రుళ్ళి పడ్డట్టు నా వంక చూసింది పద్మ. నేను చిరునవ్వు నవ్వాను. ఆ అమ్మాయి మళ్ళీ పుస్తకంలోకి తలదూర్చేసింది.
చూడు రవి, ప్రస్తుతం మీ వాళ్ళు ఎలాగో పెళ్లి చేసేద్దాం అనుకుంటున్నారు. నువ్వా ఎలాగో ఉద్యోగం చేసుకుంటున్నావు అంటే నీ కాళ్ల మీద నువ్వు నిలబడ్డావన్నమాట. ఆ అమ్మాయి నిన్ను పెళ్లి చేసుకునేందుకు ఎలాగూ ఒప్పుకుంది, మరిహనేం అంటూ ఆగారు. ఒకవేళ వాళ్ళ నాన్నగారిని అడిగావనుకో, ఆయన ఒప్పుకోకపోతే ఏం చేస్తావు? ఒప్పుకోకపోతేనా ఆ అమ్మాయి ఇష్టం మీద ఎక్కడికైనా తీసుకువెళ్ళిపోయి పెళ్లి చేసుకుంటాను మాస్టారు అన్నాను. మాస్టర్ దగ్గర ఏ విషయమైనా జంకు గొంకు లేకుండా ధైర్యంగా మాట్లాడటం నాకు అలవాటు. ఆ సంగతి ఆయనకు తెలుసు. ఆ పని ముందే చేయటం మంచిదని నా ఉద్దేశం. ఏమంటే ఒకవేళ నువ్వు ఆయన్ని అడిగావనుకో, ఆయన ఒప్పుకోకపోతే నువ్వు ఆ అమ్మాయిని తీసుకువెళ్ళిపోతే నువ్వే ఆ అమ్మాయిని తీసుకువెళ్ళిపోయినట్లు ఆయనకు ఖచ్చితంగా తెలుస్తుంది. ఆ తర్వాత ఆయన పోలీసు రిపోర్ట్ ఇవ్వటము, గొడవలు, నానా అల్లర్లు. అంచేత నా మాట విని ఆ అమ్మాయిని ఎవ్వరికి చెప్పకుండా ఏ అన్నవరమో తీసుకుపోయి పెళ్లి చేసుకుంటే ఏ బాధ ఉండదు. ఒకవేళ తర్వాత తెలిసినా చచ్చినట్టు కుక్కిన పేనులా నిన్ను ఆ అమ్మాయిని ఆశీర్వదించి తీరుతాడు. నన్ను అడిగితే వాళ్ళని సంప్రదించినా ఒప్పుకొనివాడు ఎలాగూ ఒప్పుకోడు అన్నారు. తర్వాత పాలెం వాళ్ళతో మాత్రం ముందు చెప్పేయి మీ సంబంధం చేసుకోమని, లేకపోతే వాళ్ళని బాధపెట్టిన వాడివవుతావు అన్నారు. సరే మాస్టారు, నేను కూడా మరొకసారి ఆలోచించుకుని మీరు చెప్పినట్లే చేయడానికి ప్రయత్నిస్తాను అని మరొక గంట అక్కడే కూర్చుని ఏదో లోకాభిరామాయణం మాట్లాడుకున్నాము. తర్వాత పద్మకి వాళ్ళ అమ్మగారికి చెప్పి వెళ్ళిపోతూ మాస్టారితో వెళ్ళొస్తానండి అన్నాను. అప్పుడైనా పంచాంగం చూస్తున్నారు. సరే నోయ్, వైజాగ్ సాయంత్రం వెళ్తున్నావా అన్నారు పంచాంగంలోకే చూస్తూ. లేదండి, రేపు మధ్యాహ్నం వెళ్తానండి అన్నాను. అయితే రేపు రాత్రికే నేను చెప్పినట్టు ఆ అమ్మాయిని తీసుకువెళ్ళి ఎల్లుండి పంచమి బుధవారం బాగుంది, ఆ రోజు ఏ అన్నవరంలోనో పెళ్లి చేసేసుకో. అట్నుంచి వచ్చాక ఎప్పుడైనా ఆ అమ్మాయిని నాకు చూపించు. ఏమంటే ఈ పెళ్లి నా చేతుల మీద జరిగిన పెళ్లిలా భావిస్తాను, అందుకని ఏ అన్నారు. తప్పకుండా మాస్టారు, అలాగేనండి అంటూ మెట్లు దిగిపోయాను. నేను సందు మలుపు తిరిగే వరకు పద్మ నాకేసే చూస్తోంది. మాస్టారు తన సలహాకు తనను తానే అభినందించుకున్నారు. సాయంత్రం 4 దాటింది. సూర్యుడు శాంతపడి యుద్ధాన్ని విరమించుకున్న రాజులా పడమటి కొండ దాటుదామని పరిగెడుతున్నట్టు నడుస్తున్నాడు. అప్పుడే స్కూలు వదిలారు. పిల్లలు కేరింతలు, కేకలు, అరుపులతో ఇళ్లకు వెళ్తున్నారు. వాళ్ళ వెనకే మాస్టర్లందరూ మెల్లగా నడుస్తున్నారు.
రంగనాథం మాస్టారు ఇల్లు చేరుకున్నారు. ఇంట్లో అలికిడేమీ లేదు. తిన్నగా గదిలోకి వెళ్ళి చేతిలో పుస్తకాలు, కళ్ళద్దాలు టేబుల్ మీద ఉంచబోతూ ఉండగానే ఆయనకు కాగితం కనపడింది. ఏమిటో ఈ కాగితం అనుకుంటూ కళ్ళద్దాలు తగిలించుకుని కాగితంలోని అక్షరాలకేసి ఆతృతగా చూడసాగారు. ఆ ఉత్తరం చదువుతున్నంతసేపు ఆయన ముఖం నిండా క్రోధం, మనసు నిండా బాధ నిండసాగింది. నాన్న, నేను ప్రెసిడెంట్ గారు రవి అంటే నిన్న మిమ్మల్ని సలహా అడిగిన రవిని ఇష్టపడుతున్నాను. ఆ రవితో అతన్ని పెళ్లి చేసుకుందుకు వెళ్ళిపోతున్నాను. రవి ఎవరి చేతో రెండుసార్లు నా పెళ్లి విషయం మీ దగ్గర కదిపించాడట. మీరు ఇష్టపడలేదని తెలుసుకుని నిన్న మీ దగ్గరకు వచ్చి కథను మార్చి నన్నే జానకిగా పేరు మార్చి మిమ్మల్ని సలహా అడిగాడు. మీ సలహా అక్షరాలా పాటిస్తున్నాడు. రవి నేను 10th క్లాస్లోనే ప్రేమించుకున్నాం. ఈ పెళ్లికి నువ్వు ఎలాగో ఒప్పుకోవని భయపడ్డాను. కానీ నేను ధైర్యం చేయడానికి భయపడ్డాను నాన్న. కానీ రవి మనస్తత్వం మీద నాకు పూర్తి నమ్మకం ఉంది. అందుకే అతని వెనక ధైర్యంగా వెళ్తున్నాను. ఇంతకుముందు వాళ్ళ మీద ఉన్న ద్వేషాన్ని మర్చిపోయి మమ్మల్ని ఇద్దరిని క్షమించి మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తావు కదూ? ఆశీర్వదిస్తావన్న నమ్మకంతోనే రవి కూడా ధైర్యం చేశాడు. నేను ఇల్లు వదిలేటప్పుడు అమ్మ పక్క వీధిలో ఉన్న అత్తగారింటికి వెళ్ళింది. అమ్మ రాగానే విషయం చెప్పి క్షమించమన్నానని చెప్పు. మేము నువ్వు ఊహించినట్లు అన్నవరం సింహాచలంలోనూ ఉండకపోవచ్చు. మేము విశాఖపట్నం వెళ్ళేటప్పటికే రవి వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కారుతో సిద్ధంగా మా కోసం వెయిట్ చేస్తూ ఉంటారని రవి చెప్పాడు. క్షమాపణలతో మీ పద్మ. ఉత్తరం చదవటం పూర్తి చేసి ముఖానికి పట్టిన చెమట తుడుచుకుంటూ నీరసంగా కుర్చీలో కూలబడిపోయాడు రంగనాథం మాస్టారు. సూర్యుడు కూడా నీరసంగా పడమటి కొండల్లోకి నిష్క్రమించాడు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి. కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.